వల్ల ఈరోజు రాష్ట్రంలో నీళ్లు ఇబ్బంది ఇదంతా వచ్చింది.
సార్, రాష్ట్రంలో భూగర్భ జలాలకు సంబంధించి.
సార్, కూలిపోయినా కుంగిపోయినా ఈ మేడిగడ్డ, ఈ కాళేశ్వరం ప్రాజెక్టులని అలాగే చూపిస్తూ అలాగే వాటిని ఉంచి రిపేర్ చేయకుండా కేసీఆర్ని నిరంతరం దోషిగా చూపించే ప్రయత్నం ఏమన్నా కాంగ్రెస్ పార్టీ చేయాలనుకుంటుందా?
చంద్రశేఖర్ గారు, ఇది కాళేశ్వరంలో కట్టిన మేడిగడ్డ లాంటి దాన్ని అలాగే చూపిస్తూ మీరు రిపేర్ చేయకుండా ప్రజలకి అన్యాయం చేస్తారని అడిగే ప్రశ్న కూడా చాలా కరెక్ట్. కాళేశ్వరం కట్టినటువంటి బ్యారేజ్ ఏదో చిన్న ఆషామాషి చిన్న గోడ కాదు. ఏమంటే నేను ఆయన మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పోయి తట్టాపట్ట తీసుకొని పోయి ఆడ సిమెంట్ వేయటానికి. It's a big barrage. దానికి సంబంధించిన టెక్నికల్గా నాలెడ్జ్ ఉన్నటువంటి ఇంజనీరింగ్ వ్యవస్థ రావాలి, వాళ్ళు ఎగ్జామిన్ చేయాలి. చేసి వాళ్ళు చెప్పినటువంటి సజెషన్స్ ప్రకారం మనం చేస్తేనే అది నిలబడుతుంది. లేకపోతే కేసీఆర్ గారు కాళేశ్వరం కట్టినట్టే ఉంటుంది. మేము మళ్ళీ ఆ తప్పిదం చేయదలుచుకోవాలి.
కానీ కాళేశ్వరం
ఎంతవరకు
అందుకే
అంటే
వెళ్తుంది కేసీ ఈ కాళేశ్వరం ఫెయిల్యూరు ఎంతవరకు వెళ్తుంది?
అందుకోసమే అందుకోస అందుకోసమే
ఎవడో ఇంజనీర్ ఎవడో ఇంజనీర్ తప్పు చేస్తే లొల్లి పెడుతుందా కాంగ్రెస్ పార్టీ, మా మీద వేస్తుందా అని అంటున్నారు.
నేను నేను
ఇది ఖచ్చితంగా చెప్పండి, కేసీఆర్ ఫాల్ట్ అయినా కేసీఆర్నే మీరు దోషిగా నిలబెట్టబోతున్నారా?
సి అందుకే మేము డ్యామ్ సేఫ్టీ అధికారుల్ని రమ్మన్నాం, టెక్నికల్ ఎక్స్పర్ట్స్ని ఎగ్జామిన్ చేయమని చెప్పాం. మీరు చెప్పినటువంటి సలహా సూచనల ప్రకారం ఇంజనీరింగ్ వ్యవస్థ ఏ సలహా సూచనలు చేస్తుందో దాని ప్రకారం దాన్ని రిపేర్ చేసి నిలబెట్టే ప్రయత్నం మేము చేస్తాం ప్రభుత్వ పరంగా. ఇది మొదటి సమాధానం. రెండో సమాధానం, నిజంగా కేసీఆరే కారణం అంటే డెఫినెట్గా నేను అంటాను ఆయనే కారణం. ఎందుకనంటే అంతకుముందు ఇదే గోదావరి నది పైన అందుబాటులో ఉన్నటువంటి హయ్యెస్ట్ పాయింట్ అక్కడ ఎక్కడ ప్రాణహిత చేవెళ్ల దగ్గర, బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్ల దగ్గర, తుమ్మిడిహట్టి దగ్గర హండ్రెడ్ ఫిఫ్టీ టూ మీటర్స్ కట్టుకోవడానికి అవకాశం ఉంది. ఆ నీళ్ళని గ్రావిటీ ద్వారా తెచ్చుకుంటే మీకు శ్రీపాద ఎల్లంపల్లి నుంచి ఆ ఎల్లంపల్లి నుంచి వాటర్ జంక్షన్గా ఉండేటువంటి మిడ్ మానేర్లు వేసుకోవచ్చు, కాకతీయ కెనాల్ వేసుకోవచ్చు, తద్వారా కింద తీసుకొని పోవచ్చు, ఈజీగా అయిపోయే ప్రాజెక్ట్ అని చెప్పి అక్కడ అప్పుడు ఉన్నటువంటి ఇంజనీర్లు చెప్తే అది కాదు, నేను డిజైన్ చేస్తున్నా, నేనే కుర్చీ వేసుకొని నేను కట్టిస్తున్నా, నువ్వు కట్టిస్తే అట్లా అయిపోయా. ఇంజనీర్లు కడితే అట్లా వేరే రకంగానే ఉండేది.
దోషి కేసీఆర్ అయినా
మరి ఎవరు బాధ్యులు వహించాలి?
అంటే ఎంతవరకు వెళ్తారు? ఈ ఈ పెద్ద ప్రాజెక్టు తొంభై నాలుగు వేల కోట్ల రూపాయలతో కట్టి తెలంగాణ ప్రభుత్వాన్ని అప్పుల్లోకి నెట్టిందని మీరు చెప్తా ఉన్నారు కదా పదే పదే. ఇది వాస్తవం అంటలేదు, ఆయన ఎంతవరకు వెళ్తారు ఈ దీంట్లో?
వాస్తవమే కదా. ఇప్పుడు నేను చెప్పింది ఏంటంటే తీసుకొచ్చిన అప్పు
ఒకటి రిపేరు, నెక్స్ట్ దీనికి బాధ్యులైన కేసీఆర్ విషయంలో ఎంతవరకు మీ ప్రభుత్వం ముందుకెళ్ళగలుగుతుంది? కేవలం బెదిరిస్తారా, భయపెట్టడానికి మాత్రమే దీన్ని వాడుకుంటారా, చివరి వరకు దీన్ని తేల్చే వరకు వెళతారా, ఎవరైతే బాధ్యులై ఉన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళ అంతు తేలుస్తారా అనేది బయట నడుస్తూ ఉంది.
అందుకోసమే చాలా పొరపాటు, చాలా పొరపాటు, చాలా పొరపాటు. మేము అంత చీప్ జిమ్మిక్స్ చేసి చీప్ రాజకీయాలు చేసేటువంటి వాళ్ళం కాదు.
బాధ్యతతో ప్రభుత్వాన్ని నడిపేటటువంటి వ్యక్తులుగా, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తులుగా జరిగినటువంటి నష్టాన్ని టెక్నికల్ ఎక్స్పర్ట్స్ని పిలిపించి దాన్ని సరిచేయటం కోసం మా ప్రయత్నం అంతా చేస్తాం.
భట్టి గారు.
Number one. ఆ తర్వాత దానికి ఖర్చు అవసరమైతే రిపేర్ చేసి నిలబెట్టడానికి ఎంత ఖర్చు అవుతుందో దాన్ని కూడా ఈ ప్రభుత్వం భరించడానికి కూడా సిద్ధంగా ఉంది. కాకపోతే ఇవన్నీ నిర్ణయాలు చేయాల్సింది ఎవరు? Technical experts. వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ అనుగుణంగా చేస్తాం. రెండో ప్రశ్న, మీరు ఎంతసేపటికి చెప్పేసి కక్ష తీసుకోవడానికి ప్రయత్నం, నో. మీరు దీని మీద ఏం చెబుతాయి? మేము కూడా ఏం చేయమండి, మేమేం చేయం. మేము జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసాం. చట్టసభలో ఇచ్చిన మాట ప్రకారం వాళ్ళు వాళ్ళు అడిగారు, మేము మాట ఇచ్చాం, జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసాం. ఎంక్వైరీ నిగ్గు తెలుస్తుంది, ఎవరి దోషులు ఏంటి, ఎక్కడ పొరపాటు జరిగిందని వాళ్ళు తెలుస్తారు. ఇంజనీరింగ్ వ్యవస్థ ఏమో టెక్నికల్గా ఏం చేయాలా, ఎక్కడ పొరపాటు జరిగింది వాళ్ళు తెలుస్తారు.
సార్ జుడిషియల్ ఎంక్
ఇవన్నీ తేలిన తర్వాత ప్రభుత్వ పరంగా అది ప్రజల ముందు ఉంచి నిర్ణయం చేస్తాం.
సార్ జ్యుడిషియల్ ఎంక్వైరీ కోసము ఒక జడ్జిని నియమించడానికే మూడు నెలలు టైం పట్టింది. ఎన్డీఏసీఏనేమో ఏం జరిగిందో తేల్చడానికి రెండు నెలలు టైం తీసుకుంది. ఈ విచారణ ఎప్పుడు మొదలవుతుంది? నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఎప్పుడు రిపోర్ట్ ఇస్తుంది?
మూడు నెలలని ఎవరన్నారు?
మీరు అధికారంలోకి వచ్చిన తర్వాతనే కదా సార్, వచ్చిన తర్వాత నిర్ణయం తీసుకున్నారు.
మేము వచ్చిన తర్వాతనే కదా వేయగలిగేది.
జడ్జిని మొన్ననే మొన్ననే అపాయింట్ చేశారు, ఇప్పటివరకు ఎలాంటి ప్రాసెస్ చేయలేదు.
ఎప్పుడు ఎవరన్నారు? వేసి నెల నెల పదిహేను రోజులు పైన అవుతా ఉంది.
అవును సార్, ఇప్పటివరకు ఏం విచారణ ఏం మొదలు కాలేదు కదా.
వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తూనే ఉన్నారు.
విచారణ టైమే ఇంత తీసుకుంటే విచారణ
ఎవరన్నారు కాలేదని? మూడు నెలలు పట్టిందని ఎందుకన్నారు? మూడు నెలల కంటే ముందే వేసాం. సారీ, అది కరెక్ట్.
అవును సార్, మూడు నెలలు మూడు నెలలు నాలుగు నెలలు మీరు చెప్పినట్టు ఇంతవరకు విచారణే స్టార్ట్ కానప్పుడు దోషిని ఎన్నేళ్ళు తేలుస్తారు సార్?
నో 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 అది అది కరెక్ట్ కాదు, అది కరెక్ట్ కాదు అంటున్నా. అది కరెక్ట్ కాదు. రెండింటికి కరెక్ట్గా పవర్ సెక్టర్కి వేసాం, ఇరిగేషన్ సంబంధించినటువంటి వాళ్ళకి వేసాం. వాళ్ళ పని వాళ్ళు మొదలు పెట్టారు కూడా,
విచారణ జరుపుతున్నారు సార్?
మొదలు పెట్టారు, వాళ్ళ పని వాళ్ళు చేస్తూనే ఉన్నారు.
సార్, రాష్ట్రంలో నీటి కొరత అనేది ఎక్కువగా కనిపిస్తుంది.
భట్టి గారు.